Hello నమస్తే, నేను Journalist YNR. ఓ రాజకీయ పార్టీ పార్టీ ఏర్పాటు తర్వాత అధికారం కోసం ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే అధికారంలోకి వస్తే ప్రజలకు ఎక్కువ సేవ చేయగలం, ప్రజలకు తమ విధానాల ద్వారా మరింత మెరుగైన సౌకర్యాలు, మెరుగైన జీవనాన్ని కల్పించగలమని. సో రాజకీయ పార్టీ లక్ష్యం ఇది ఇదిగానే ఉంటుంది, ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించడం, బెటర్ ఎక్కువగా వసతులు ప్రజలకు కల్పించడం కోసమే రాజకీయ పార్టీలకు సంబంధించిన లక్ష్యం ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయ పార్టీలు కూడా ఇప్పుడే పెట్టిన పార్టీలు కాకపోయినా, ఎప్పటి నుంచో ఉన్న పార్టీలైనా, కొత్తగా పెట్టిన పార్టీలైనా ప్రజల కోసం పనిచేస్తున్నాం, ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తామని చెప్తూ వస్తుంటాయి. ఆ క్రమంలో ఉన్న ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయ పార్టీలన్నీ కూడా అన్నీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభు రాష్ట్రానికి సంబంధించిన అంశాలపైన, కేంద్రం నుంచి తెచ్చుకోవాల్సిన అంశం పైన మౌనం పాటిస్తున్నాయి. రాజకీయ పార్టీలు మౌనం పాటించడం కూడా వ్యూహంలో భాగమే. వ్యూహాత్మక మౌనం అంటూ కొన్ని సందర్భాల్లో పార్టీలు మాట్లాడుతూ ఉంటాయి. బట్ ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు పాటిస్తోంది వ్యూహాత్మక మౌనం కాదు, భయంతో కూడిన మౌనం. కేంద్రంలో పదకొండేళ్లుగా Modi సర్కారు ఉంది, భారతీయ జనతా పార్టీ సర్కారు ఉంది. కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సర్కార్ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చిందేంటి, రావాల్సిందేంటి, హక్కేంటి, తెచ్చుకున్నదేంటి అని ఒక్కసారి ఆలోచన చేస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయ పార్టీల కారణంగా ఆంధ్రప్రదేశ్ చాలా నష్టపోయింది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయ పార్టీల కారణంగా ఆంధ్రప్రదేశ్ చాలా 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 నష్టపోయింది. అధికారంలో ఎవరుంటే వాళ్ళు కేంద్రం ఏం చెప్తే అది అనే పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. ఈ కారణంగానే ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నష్టం చేస్తున్నాయి, ఆ మాటకొస్తే ద్రోహం చేస్తున్నాయని కూడా చెప్పాలి. పునర్విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన ప్రత్యేక హోదా గురించి ఈరోజు మాట్లాడే నాయకుడు లేకుండా పోయారు. పదేళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని, హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అనే దానిపైన కూడా ఆంధ్రప్రదేశ్ హక్కు ఇప్పుడు వెళ్ళిపోయింది. కానీ ప్రత్యేక హోదా అనే హామీని, ప్రత్యేక హోదా సాధించాల్సిన అవసరాన్ని ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయ పార్టీలన్నీ గోదావరిలోనూ కృష్ణాలోనూ కలిపేశాయి. ఈరోజు ప్రత్యేక హోదా అనే డిమాండే ఒక అనాథగా మారిపోయింది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కేంద్రం నుంచి రావాల్సిన అంశాలలో కనీసం చర్చించే తీరిక కూడా లేదు. ప్రత్యేక హోదా అవసరం లేదు అని చెప్పిన చంద్రబాబు నాయుడు గతంలో, ఆ తర్వాత ప్రత్యేక హోదా అవసరమేనని దీక్షలు చేసిన చంద్రబాబు నాయుడు గతంలో, ప్రత్యేక హోదాకు బదులుగా ఈక్వలెంట్గా ఉండే ప్రత్యేక ప్యాకేజీ తీసుకొస్తామని చెప్పి దీక్షలు చేసిన చంద్రబాబు నాయుడు గతంలో, ఇప్పుడు ప్రత్యేక హోదా అంటే అదేంటో నాకు వినపడట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండి Modi సర్కార్ పైన ప్రత్యేక హోదా కోసం పోరాటం చేస్తున్నప్పుడు ప్రత్యేక హోదా కోసం చంద్రబాబు కంటే మేమే ఎక్కువ ఫైట్ చేస్తా ఉంటూ తన ఎంపీలతో రాజీనామా చేసిన జగ రాజీనామా చేయించిన జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత ఐదేళ్ల కాలంలో నేను కేవలం అడుగుతాను తప్ప డిమాండ్ చేయలేను అంటూ మొదటి రోజే చేతులు ఎత్తేశారు. నేను డిమాండ్ చేసే పరిస్థితిలో లేదు, డిమాండ్ చేస్తే కూడా రాదు, మన మన నేతృత్వంలో మన మద్దతుతో కేంద్రంలో అధికారంలోకి వచ్చే పార్టీ ఉంటే మాత్రమే మనకు అది సాధ్యమవుతుంది. సో ఎన్డీఏకి పూర్తి మెజారిటీ కేంద్రంలో ఉంది కాబట్టి మన అవసరమే వాళ్ళకి లేదు కాబట్టి మనం దాన్ని డిమాండ్ చేయలేము అని కొత్త లాజిక్ని జగన్మోహన్ రెడ్డి అప్పుడు తీసుకొచ్చారు. సో రాజకీయపరమైన కారణాలతో మాత్రమే హక్కులు సాధించుకోలేం కదా. సో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి కావాల్సిన ఎంపీల సంఖ్య లేని వాళ్ళు ఎవ్వరూ తమ హక్కుల్ని డిమాండ్ని సాధించుకోలేదా? ఉమ్మడి రాష్ట్రంలో కేవలం పదిహేడు లోక్సభ స్థానాలున్న తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించలేదా? సో పోరాటం చేసే ఆలోచన పార్టీలకు లేకపోవడమే ఇది కారణం, దీనికి కారణం. ఇప్పుడు ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, ఇటీవల Modi ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చారు, ఎన్నికల క్యాంపెయిన్ కూడా చేశారు. ఆంధ్రప్రదేశ్లో Modi ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అంశాలపైన, రాష్ట్రానికి రావాల్సిన వాటాలపైన, రాష్ట్రానికి ఉన్న హక్కులపైన, ఆ హక్కుల్ని నిర్వి నిర్లక్ష్యం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం పైన మాట్లాడింది communist party, C P M party. C P M party మాత్రమే ఆంధ్రప్రదేశ్లో Modi గారు మీరు విశాఖపట్నంకి వస్తున్నారు, విశాఖ స్టీల్ ప్లాంట్ సంగతి ఏంటి తేల్చండి, విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మేము ప్రైవేటీకరణ చేయమనే విషయం పైన ఒక హామీ ఇవ్వండి అంటూ ప్రశ్నించింది.
విశాఖ ఉక్కు గురించి అసలు ప్రస్తావన లేదు. ఫ్యాక్టరీ గురించి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇప్పించాను ఘనంగా చెబుతున్నారు. పదిహేను వందల ముప్పై నాలుగు కోట్లే ఫ్యాక్టరీకి దక్కింది. ప పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లలో పదిహేను వందల ముప్పై నాలుగు కోట్లు మాత్రమే ఫ్యాక్టరీకి దక్కినాయి. ఈ ఈ పదిహేను వందల ముప్పై నాలుగు కోట్లలో కూడా జీతాలు ఇవ్వకూడదు, ముడి సరుకు కొనకూడదు, యంత్రాల మీద ఖర్చు పెట్టకూడదు. ఇంక దేనికి ఖర్చు పెట్టాలా? మురికి కాలువలు తవ్వటానికి ఖర్చు పెట్టాలా? లేకపోతే గార్డెన్లు పెంచడానికి ఖర్చు పెట్టాలా? ఉత్పత్తి ఖర్చు పెట్టకుండా ఎందుకు ఇచ్చినట్టు ఈ షరతులు పెట్టి? అంటే దాన్ని మూసేయటానికే కదా, ప్రైవేటీకరణ చేయటానికే కదా.
దాంతోపాటు ప్రత్యేక హోదా పైన ప్రశ్నించింది. దాంతోపాటు విభజన హామీల అమలుకు సంబంధించి ప్రశ్నించింది. దాంతోపాటు పోలవరం ఎత్తు తగ్గింపు అంశంపైన ప్రశ్నించింది. దాంతోపాటు అమరావతి రాజధాని నిర్మాణానికి నిధులు ఇవ్వండి అనే అంశంపైన ప్రశ్నించింది. ఇలా అనేక అంశాలపైన CPM ప్రశ్నించింది ఓ రాజకీయ పార్టీగా. మిగతా రాజకీయ పార్టీలాగా తీసి పడేసే పార్టీయో, బలం లేని పార్టీయో, ప్రజలు నమ్మని పార్టీయో CPM Party కాదు. కమ్యూనిస్ట్ పార్టీలు మాట్లాడే మాటలకు, కమ్యూనిస్ట్ పార్టీ చేసే ఉద్యమాలకు పార్టీలకు అతీతంగా అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళ మద్దతు నైతికంగా ఉంటుంది. వాళ్ళకు ఓట్లు వేస్తారా లేదా, వాళ్ళని గెలిపిస్తున్నారా లేదా అనే విషయం పక్కన పెడితే వాళ్ళు తమ స్వార్థం కోసం, తమ అవసరాల కోసం కాకుండా ప్రజల కోసం మాట్లాడతారు అని నమ్మే వాళ్ళ సంఖ్య ఈ సమాజంలో చాలా ఎక్కువగా ఉంది. అలా నమ్మే వాళ్ళలో నేను కూడా ఒకటి కాబట్టి ఈ వీడియో ద్వారా కొన్ని విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. కమ్యూనిస్ట్ పార్టీ CPM Party ప్రధానంగా మాట్లాడుతూ వస్తున్న ఈ అంశాలను ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం రాత్రింబవళ్ళు పనిచేస్తున్నామని చెప్తున్న ఆంధ్రప్రదేశ్ మీడియాలో ఒక అక్షరం రాయలేదు, ఒక అక్షరం ఒక్క రాయట్లేదు.
CPM ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధాని Modi ని నిలదీసిన, అడిగిన మాటలేవి ఆంధ్రప్రదేశ్ మీడియాలో కనపడలేదు, ఎక్కడ చర్చకు కూడా రాలేదు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో దురదృష్టకర సంఘటన. ఆంధ్రప్రదేశ్లో అధికార వైఎస్ అధికార తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య మాటల యుద్ధ యుద్ధం, దాడులు, ప్రతిదాడులు, ప్రతిదాడులు లేవనుకోండి, దాడులు, కేసులు, కొట్లాటలు, విమర్శలు, ప్రతి విమర్శలు, బూతులు, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. సో ఆ రెండు పార్టీలు వాటిలో మునిగిపోయాయి. మాకేం తెలియదు అన్నట్లుగా భారతీయ జనతా పార్టీ సైలెంట్గా దూరం నుండి చోద్యం చూస్తోంది. జనసేన పార్టీ అనొచ్చలేదో కానీ ఆటలో అరటిపండులాగా మధ్యలో ఒకసారి ఎప్పుడో వచ్చి వచ్చిన స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోతున్నారు. సిపిఐ పార్టీ అడపాదడపా కూటమి సర్కారు పైన విమర్శలు చేస్తోంది, ఆ విమర్శలకే పరిమితం అవుతోంది.
ఒక్కటంటే ఒక్కటి ఉపాధి కల్పించారా? ఒక్కళ్ళకైనా ఉపాధి అదనం కల్పించారు. ఉన్న వాళ్ళని తీసేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో అన్యాయంగా ఐదు వేల మందిని తీసేశారు. మెగా డిఎస్సి నలభై వేల మంది టీచర్ల ఖాళీలు ఉంటే ఐదు వేల స్కూళ్ళు మూతేసి పదహారు వేలకి టీచర్లు కుదించేశారు దాన్ని.
ఇక కాంగ్రెస్ పార్టీ నిజానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్డీఏ సర్కారుకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పనిచేస్తూ ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. దేశవ్యాప్తంగా ఎన్డీఏ ఈక్వల్గా ఇండీ కూటమిని లీడ్ చేస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. సో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ అధికారంలో ఉంది కాబట్టి ఇమీడియట్గా ఎన్డీఏకి అపోజిషన్ పార్టీగా కాంగ్రెస్ పార్టీని కూడా చూడొచ్చు. అటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో నాయక నాయకత్వం వహిస్తున్న షర్మిల, ఆమె ఎన్డీఏకి వ్యతిరేకురాలా లేకపోతే ఎన్డీఏ వ్యతిరేక పార్టీలన్నిటికీ వ్యతిరేకురాలో అర్థం కాని పరిస్థితి కనపడుతోంది. షర్మిల మాట్లాడుతున్న మాటల కారణంగా ఇండీ కూటమిలోని పార్టీలు కూడా ఆమెతో కలిసి డయా షేర్ చేసుకోలేని పరిస్థితి ప్రస్తుతం కనపడుతోంది. ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీలు రోడ్డెక్కితే అనుమతులు ఎలా ఇస్తారు అని ప్రశ్నిస్తున్నారు ఆమె. ఓ ప్రతిపక్ష పార్టీ నాయకురాలుగా ఉండి ఇంకో ప్రతిపక్ష పార్టీ కార్యక్రమం చేసుకుంటే ఆ కార్యక్రమానికి అనుమతి ఎలా ఇస్తారో అని ప్రశ్నిస్తున్నారు. నిజానికి అనుమతి ఇవ్వకపోతే ప్రశ్నించాలి, ఎందుకు ఇవ్వలేదు అని. ప్రధాని Modi ఆంధ్రప్రదేశ్కి వస్తున్న సందర్భంగా అక్కడ టెంట్ వేసుకొని నిరాహార దీక్ష చేసి ఉండాలి వైఎస్ షర్మిల. Modi మా రాష్ట్రానికి ఏమి ఇస్తా అన్నావు, ఏమిచ్చావు? ప్రత్యేక హోదా ఏమైంది? హోదా ఇవ్వకపోతే పోయే ప్యాకేజ్ ఏమైంది? ప్యాకేజ్ లేకపోతే లేకపోయింది, పోలవరం ఎత్తు తగ్గింపు అంశం సంబంధించింది. ఇలా అనేక అంశాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా వైఎస్ షర్మిల వాటిని ప్రజల ముందు పెట్టే అవకాశం ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం పనిచేస్తున్న పార్టీలు లేవు అనుకోవడానికి లేదు. ఉన్న పార్టీలు CPM లాంటి పార్టీలను పట్టించుకోవట్లేదు అక్కడ మీడియా. ఎందుకంటే ఆ మీడియా ప్రయోజనాలు, ఆ మీడియా లక్ష్యాలు, ఆ మీడియా ఇంట్రెస్ట్లు వేరేగా ఉన్నాయి. అది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోణంలో లేవు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశగా ఆ మీడియా ఆలోచనలు లేవు. కాబట్టి అటువంటి ఎజెండాకు అక్కడ అవకాశం లేకుండా పోతుంది.
సత్తెనపల్లి ఘటన సందర్భంలో సినిమా డైలాగ్ రఫా రఫా అనేది పెద్ద ఇది అయిపోయింది, అప్పుడు వైరల్ అయిపోయింది.
లేదు, ఎవరైనా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే, ఎవరైనా ప్రభుత్వం చేస్తున్న తప్పులను ప్రశ్నిస్తే వాళ్ళని ఆ ప్రభుత్వానికి వ్యతిరేక పార్టీగా ఉన్న వేరే పార్టీ వాళ్ళుగా ట్రీట్ చేసి వాళ్ళ వైపు కలిపి వాళ్ళతో ముడిపెట్టి వీళ్ళు మన మనకు వ్యతిరేకులు అంటూ ఒక స్టాంపింగ్ చేసే కార్యక్రమాన్ని కూడా తెలుగుదేశం పార్టీ మీడియా చేస్తుంది. సో ప్రధానమైన మీడియా తెలుగుదేశం పార్టీ మీడియా కాబట్టి ఆ మీడియా ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పనిచేస్తున్న పార్టీల వార్తల్ని చూపించే పరిస్థితిలో లేదు.
తాట తీస్తా నార ఒలుస్తా, ఏం భాష ఇది? తాట తీయటం నార ఒలవటం, ఇది కూడా సినిమా భాషే కదా, థియేటర్లో వాడాల్సిన భాషే కదా. పబ్లిక్ మీటింగ్లో ఎట్లా వాడాడు?
సేమ్ టైం అక్కడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హోల్డ్ చేస్తున్న మీడియా కూడా కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించిన వార్తలకు ప్రయారిటీ ఇవ్వలేదు, ఇవ్వట్లేదు. తమకు అనుకూలంగా ఏమైనా ఒక మాట మాట్లాడితే తప్ప, వాళ్ళు కూడా తప్పు చేస్తున్నారనే మాట మాట్లాడితే దానికి ప్రయారిటీ ఇవ్వడానికి వైసీపీ హోల్డ్ చేస్తున్న మీడియా కూడా సిద్ధంగా లేదు. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించాల్సింది, అక్కడ కూడా మీకోసం మాట్లాడుతున్న పార్టీలు ఉన్నాయి, ఆ పార్టీలు ఏం మాట్లాడుతున్నాయో వినండి, ఆ పార్టీలు మాట్లాడుతున్న దాంట్లో వాస్తవం ఏంటో తెలుసుకోండి, ఆ పార్టీలు మాట్లాడుతున్న మాట మిగతా పార్టీలు ఎందుకు మాట్లాడట్లేదో ఆలోచన చేయండి.